హాయ్, హలో, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ ఆయుష్ రామ్. ముంబైలో వడాపావ్ అన్న పావు బాజీ అన్న కానీ ప్రాణం ఇస్తారు. అలాంటి స్నాక్స్ ని మన కరీంనగర్ కు తీసుకొచ్చారు బొంబాయి వడాపావ్. సో ఈ ఈ స్నాక్స్ ఐటమ్ ని మనం టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటి, ముంబై వాళ్ళు ఎంతో ఇష్టంగా తినే ఈ వడాపావ్ను మన వాళ్ళు ఎలా తింటున్నారు, వారికి నచ్చుతుందా లేదా, ఆ టేస్ట్ వివరాలన్నీ మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కస్టమర్లను అదే విధంగా ఓనర్ గారిని కూడా అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది ఏంటి అనేది. చలో వెళ్దాం పదండి. సో ఇప్పుడు నా చేతిలో ఉంది బొంబాయి వడాపావ్. ఇది మాత్రం ముంబైలో బీభత్సమైన ఫ్యాన్స్. ఎక్కడికి పోయినా మీకు ఇడ్లీ వడ గో బ్యాక్ అని స్టార్ట్ చేసి దీంతో వాళ్ళు టిఫిన్ అంటే మార్నింగ్ టిఫిన్ జరిగేది దీంతో జరుగుద్ది. సో అది మనకి ఇక్కడ స్నాక్స్ వచ్చింది. ఇది కొత్త టేస్ట్ గా ఉంటది. కొత్తగా ఎవరైతే ఇక్కడ తినడానికి వచ్చినా వీళ్ళకు కొత్త అనుభవం ఉంటది. ఎందుకంటే నేను ముంబైలో ఆల్రెడీ తినేసిన కాబట్టి ఆ టేస్ట్ ఇక్కడ ఉంటుందా లేదా ఒకసారి తెలుసుకుంటా. యాక్చువల్ గా దీన్ని వడ అంటారు, దీన్ని పావు అంటారు. సో రెండు కలిపితే వడాపావ్. ఎట్లుందో టేస్ట్ చూద్దాం. సూపర్, చాలా బాగుంది. సాల్ట్ అనేది లేకుండా చాలా హైజీనిక్ గా చాలా టేస్టీగా ఉంది. ఎవరైతే కొత్తగా స్నాక్స్ ట్రై చేద్దాం అనుకుంటున్నాం ఖచ్చితంగా రండి, ఒక్కసారి వడాపావ్ తినండి. తిన్న తర్వాత మీరే ఇస్తారు ఫీడ్బ్యాక్. ఖచ్చితంగా కింద కమెంట్స్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. రైట్, ఇప్పుడు నా చేతిలో ఉంది పావు బాజీ. ఇది మనకు ఈ పావుతో దీన్ని పావు అంటారు. ఇక్కడ మనకు దీన్ని బాజీ. ఒకసారి ఎట్లుంది టేస్ట్ చూద్దాం. సూపర్, చాలా బాగుంది టేస్ట్ అనేది. కొత్తగా ట్రై చేసిన వాళ్ళకి ఎవరైతే కొత్త స్నాక్స్ తిందామని మనవారైతే ఎవరైనా అనుకుంటారో వాళ్ళకి పావు బాజీ అనేది చాలా సూపర్ టేస్ట్ ఇస్తుంది. మీరు వీటిని ఆనియన్స్ తో అదేవిధంగా నిమ్మకాయ పిండుకొని తింటే ఎక్సలెంట్ ఉంది, చాలా టేస్టీగా ఉంది. సో ఇక్కడ మనం చాలా మంది కస్టమర్లు అడిగి తెలుసుకుంటే అందరూ సూపర్ the best ఉంది, చాలా బాగుంది అని చెప్తున్నారు. మరి ఇంత మంచి ఐటమ్ ని అంటే అక్కడెక్కడో ముంబైలో ఉన్న వడాపావ్ కావచ్చు, పావు బాజీ కావచ్చు, మనకి ఇక్కడ తీసుకొచ్చారు కదా. ఈ తీసుకొచ్చడానికి మెయిన్ కారణం బొంబాయి వడాపావ్ ఓనర్ ఖుషి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. Bro hi.
Hi hi bro.
అసలు ఎందుకు వచ్చింది బ్రో ఈ వడ బొంబాయి వడాపావ్ను కరీంనగర్ తీసుకురావాలని?
బ్రో యాక్చువల్లీ ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసిన నేను. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా కార్ డిక్కీలో ఇట్లా స్టార్ట్ చేసిన. ఇంత లాంగ్ కంటిన్యూ చేస్తామని కూడా అనుకోలే. ఏదో అప్పుడు ఖాళీ ఉండే లాక్డౌన్ చలో ట్రై చేద్దామని చేసినాం. యాక్చువల్లీ దీనికంటే ముందు నేను మా కాలేజ్ ఫెస్ట్ లో పెట్టిన, మంచి రెస్పాన్స్ వచ్చింది. కాలేజ్ లో అందరు ఇష్టపడి తినడం ఇట్లా. సో అదే మెల్లగా టైం తీసుకొని అంటే లాక్డౌన్ లో అదొక ఐడియా వచ్చింది, మేబీ ఇక్కడ పెడితే ట్రై అంటే కొత్త ఐటమ్ ఒకసారి పరిచయం చేద్దాము ముంబై టేస్ట్ కూడా అని అనుకున్నాము.
అంటే ముంబై టేస్ట్ బాగుందని నీకెట్లా తెలుసు? నువ్వు ముంబైలో ఉన్నావా లేకపోతే తిన్నావా, ఎవరైనా ఎక్కడైనా చెప్పారా?
నేను పుట్టింది ముంబైలోనే, మేము అక్కడదే అక్కడ నుంచి వచ్చినాము, అంటే ఇక్కడ వాళ్ళమే, అక్కడ ఉండే. సో నేను వెళ్ళినప్పుడల్లా రెగ్యులర్ ఫస్ట్ ఇంట్లో దిగంగానే వెళ్ళిపోయి తినే ఐటమ్ ఇది. సో నా ఫేవరెట్ ఫుడ్ ని ఇక్కడ కూడా తీసుకొచ్చి దీనిపైన ట్రై చేద్దామని ఎక్స్పెరిమెంట్ చేసాం. బాగుంది,
చాలా బాగుంది నిజంగా. నేను ముంబైలో ఉన్నా, నాకు కూడా తెలుసు వడాపావుకు ఎంత పిచ్చి ఫ్యాన్స్ ఉంటారు. అసలు దారుణం అంటే అక్కడ ఇడ్లీ వడ దొరకడం కంటే ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటది. ఇంకా వాళ్ళ ఫ్యాన్స్ అంటే పి- నేను ఫస్ట్ పోయినప్పుడు ఈ పావేంది, ఈ వడ ఏంది, ఈ వడ అసలు మనం వడ అంటే ఇది అనుకోం కదా. సో అట్లా
చాలా మంది స్టార్టింగ్ లో వడ ఇచ్చిండ్రు సాంబార్ ఇయ్యరా అని కూడా అన్నారు, అట్లా కూడా ఉండే. కానీ మెల్లి మెల్లి మేము అలవాటు చేసినాం, అంటే వడ ఇక్కడ కాదు అది వేరే ఉంటది అని. సో అట్లా మెల్లిమెల్లిగా ఇంట్రడ్యూస్ చేస్తూ చాలా మంది ట్రై చేసి చాలా మంది కూడా అంటే ఇక్కడ మన తెలుగు పీపుల్ చాలా మంది అక్కడికి వెళ్ళి వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అసలు చాలా ఎమోషనల్ కూడా అయింది కొంతమంది వచ్చి, అరే మేము చాలా ఏళ్ళ తర్వాత తింటున్నాం, thank you తెచ్చినందుకు అని.
సో ఇప్పుడు పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్, ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసినాం.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా?
తేడా ఏం లేదు, ఇంకా సేల్స్ I mean అందరు ఇష్టపడుతుండ్రు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పెట్టి చాలా నెట్వర్క్ వచ్చింది, చాలా మంది ర్యాండమ్ గా ఫ్రెండ్స్ అయినరు. అండ్ ఆల్సో మేము ఫస్ట్ మేమే నేనే నేను మా అక్క స్టార్ట్ చేసినాం. యాక్చువల్లీ మేమిద్దరమే వర్క్ చేసినాం ఇక్కడ నిల్చొని.
అంటే మీరే మాస్టర్ లాగానా?
ఆ, నేనే చేసిన, నేను మా అక్క కలిసే చేసినాం.
వావ్.
ఆ, మా అమ్మ చేసి ఇచ్చేది నేను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మేమే చేసి ఇట్లా ఒక one one and half year అట్లా చేసాం. నాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ వచ్చినాయి, అక్కకి జాబ్ వచ్చింది. సో మెల్లిగా డాడీకి ఇచ్చినాం, డాడీ టేకప్ చేసిండు. ఇంకా కొంచెం ఇట్లా ఇట్లా లేకుండే ముందు. సో మళ్ళీ ఇట్లా టెంట్ వేసేసి సో నీట్ గా ఒక కొత్తగా చేద్దామని చేసినాము. డాడీ
సో ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది మాస్టర్స్ ఉన్నారు?
మా దగ్గర ఇప్పుడు మొత్తం త్రీ మెంబర్స్ ఉన్నారు. సో యా ఈ వేలో కూడా మేము హ్యాపీ. మా వాళ్ళు ఒక త్రీ మెంబర్స్ కి we are అంటే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము.
ఎక్కడ వాళ్ళు? వాళ్ళు ముంబై వాళ్ళేనా?
యా వీళ్ళు ముంబై నుంచి వచ్చిండ్రు, అక్కడ నుంచి తీసుకొచ్చి సేమ్ మా టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది ఇక్కడ, ఇక్కడికి తగ్గట్టు మేము కొంచెం టేస్ట్ ని ఇది చేసాం, ట్యూన్ చేసినాం. సో అది నేర్పించి మేము అది వీళ్ళతో చేపిస్తున్నాం.
సో ఆర్డర్స్ పైన కూడా మీరు పంపించడం అట్లాంటివి జరుగుతుందా?
యా యా ఫంక్షన్స్ కి ఇప్పటికి చాలా ఫంక్షన్స్ చేసినాం. ఆ, ఆ, ఏమంటారు పెళ్లిలో కానీ రిసెప్షన్స్ లో కానీ కిటీ పార్టీస్ ఆర్డర్స్ తీసుకుంటాం. ముందు రోజు చెప్పాలి, ఇట్లా ప్రీ ఆర్డర్ తీసుకొని కూడా చేస్తాం.
సో ఇప్పుడు వడాపావ్ అంటే దాదాపుగా కరీంనగర్లో అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు చాలా మంది టి- మేము కూడా కస్టమర్లను అడిగితే సూపర్ గా ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ దీన్ని ఏ లెవెల్ కి తీసుకుపోదాం అనుకుంటున్నారు? యాజ్ అ న్యూ ఎంటర్ప్రెనర్ గా మీరు ఏమన్నా చేద్దాం అనుకుంటున్నారు?
యా యా, అవును, అంటే ప్లాన్ ఉంది. We are actually మేము ఆ, నేను వెజిటేరియన్, సో అదొక స్వార్థంతో ఓన్లీ వెజిటేరియనే పెట్టినాము.
కానీ ఇప్పుడు నాన్ వెజిటేరియన్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం ముందు ముందు. ఇందులో కీమా పావ్ అని, బు- ఆ, బుజ్జి పావ్ అని ఇలా ఉంటాయి. సో ఇవన్నీ కూడా తీసుకొద్దాము అని అనుకుంటున్నాం. అది తెచ్చినాక ఇంకా ఉంటా యూనిక్ ఎక్స్పీరియన్స్ వస్తుంది ఫుడ్ లో.
ఇప్పటివరకైతే సూపర్ గా ఉందని అందరు చెప్తున్నారు, చాలా బాగుంది.
Yeah, thank you so much, thank you.
నేను కూడా తిన్నాను, నాకు కూడా చాలా నచ్చింది. నేను ముంబైలో ఏ టేస్ట్ అయితే చూసినా అది ఇక్కడ చూసా.
Thank you, thank you so much.
Thank you, all the best bro. Owner Khushi గారి ఫాదర్ ఉన్నారు, ఆయన ఏమంటారు ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్, మీకు ఎలా అనిపించింది మీ అబ్బాయి ఇక్కడ వడాపావ్ పెట్టడం, మీ అమ్మాయి ఇక్కడ వడాపావ్ పెట్టడం, ఇక్కడ అందరు జనాలు రావడం, టేస్ట్ బాగుందని చెప్పడం ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ ఇది మనం ఐదు సంవత్సరాల క్రితం మా పిల్లలు స్టార్ట్ చేశారు. తర్వాత కాలేజ్ స్టార్ట్ అయినాయి. కాలేజ్ స్టార్ట్ అయినాక వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోయారు. ఇది ఏదైనా కంటిన్యూ చేయాలి కదా అని నేనే కంటిన్యూ చేసుకున్నాను సింగిల్ గా. ఇంట్రడ్యూస్ అప్పుడు కొత్త స్టార్టింగ్ అన్నట్టు ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం మెరుగు వస్తుంది, కస్టమర్లు పెరుగుతుర్రు, అది బాగుంటది. ఎందుకంటే బాంబే టేస్ట్ చూసిన వాళ్ళకి ఇది తెలుస్తుంది అన్నట్టు. ఇక్కడ ఇక్కడ లోకల్ కరీంనగర్ వాళ్ళకి కూడా తెలవాలి అనే ఉద్దేశంతో నేను కంటిన్యూ చేసినాను. ఇదే కంటిన్యూ కొంచెం కొంచెం నాకు బాగానే కౌంటర్ అవుతుంది, కస్టమర్లు పెరుగుతున్నారు. నా ఒక్కరిని కూడా కష్టమైతే నేను బాంబే నుంచి ముగ్గురిని కూడా తీసుకొచ్చినాను. వాళ్ళకు ముగ్గురు జీవనోపాధి ఇస్తున్నాను, ఒక తృప్తి నాకు ఒకటి ఉంది. మళ్ళీ ఏంటంటే కస్టమర్లు కూడా నేను ఒక్క రోజు ఏదైనా ప్రాబ్లం క్లోజ్ చేసినాక నాకు ఫోన్లతో ఇట్లా ఉంటుంది అన్నట్టు, అంకుల్ ఏరి ఏరి పెట్టాలి కావాలి కదా అని నేను అదే కంటిన్యూ చేస్తున్నాను.
సార్, ఈ పావు ఏంటి సార్? ఈ పావు గురించి మీరు ఏమంటారు?
ఓకే, పావు అంటే ఇక్కడ మనకు కరీంనగర్లో కానీ ఎక్కడ దొరికే బేకరీ లోపల దాన్ని బన్ అంటాం, ఆ స్వీట్ ఉంటది. ఇది వితౌట్ స్వీట్, ఇది పావు, బాంబాయిలో పావు అంటారు దీన్ని. ఇది ఏంటంటే మేము ఓన్ చేస్తాం, నేనే చేస్తాను. ఇక్కడ కరీంనగర్లో దొరకదు. చాలా మంది హోటల్స్ వాళ్ళు, పెద్ద పెద్ద హోటల్ వాళ్ళు నన్ను అడిగారు మాకు ఇచ్చేయరని. అది ఇక మనం బాగుండేది కదా, అది నేనే కంటిన్యూ చేసుకుంటున్నాను. ఇది ఏంటంటే పావు అంటే ఒక జున్ను లాగా కనిపిస్తుంది ఒకటి, దాని టేస్ట్ వేరే ఉంటది.
మరి మీరు ఎక్కడ ఆయిల్ కూడా అలాంటివి ఏం వాడరు, అంతా హైజీనిక్ గా.
పావు బాజీలో బట్టర్, అది కూడా అమూల్, అమూల్ బట్టర్ తోటి మేము ఆయిల్ వాడం. మళ్ళీ ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో వెజిటేబుల్స్, ప్యూర్ వెజిటేబుల్స్ అన్నట్టు క్లాస్ పావు బాజీ అనేది. ఇక వడపావు అంటే తెలుసు అందరూ, వడ అంటే మనం మామూలు వడ కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ ఆలు బొండలాగా అనుకుంటారు. కానీ దాని రెసిపీ దాని టేస్ట్ వేరే ఉంటుంది. బాంబే అందరికీ అలవాటు అయిపోయింది చాలా మందికి అది అట్లా అన్నట్టు అది ఇస్తున్నాం. కస్టమర్లు కూడా బాగానే ఉన్నారు, బాగా సక్సెస్ అయింది అది.
Thank you, thank you sir. And మీకు ఇంకా మంచి మంచి గ్రోత్ రావాలి, చాలా మంది కస్టమర్ రావాలి. ఇప్పటికే చాలా మంది వస్తున్నారు, అందరు ఫీడ్బ్యాక్ బాగుందని చెప్తున్నారు. And all the best sir. Thank you madam. మీరు ఫస్ట్ టైం రావడమా, ఇంతకుముందు తీసుకున్నారు?
ఇంతకుముందు తీసుకెళ్ళాం, బాగుంటది ఇక్కడ.
మీరు ఏం తీసుకుంటారు, వడాపావా పావు బాజీ?
పావు బాజీ, వడపావు కూడా తీసుకుంటాం.
మీకు ఎవరు చెప్పారు మేడం ఇది వడాపావు ఉంటుంది పావు బాజీ ఉంటుంది అని? మీరు
మా ఊరు వాళ్ళే వీళ్ళు. ఆ, ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం.
ఇంతకుముందు ఎప్పుడన్నా తిన్నారా? అంటే ఇక్కడ కాకుండా ఎక్కడైనా తిన్నారా?
పార్స్ ఎక్కడ తినలేదు, ఇక్కడే తిన్నాం.
టేస్ట్ నచ్చిందా?
ఆ, బాగుంది.
పావు బాజీ అంటేనే చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు అందరు ఇష్టపడి తింటారు. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఒకసారి తెలుసుకుందాం టేస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఫస్ట్ టైమా ఇంతకుముందు తీసుకున్నారా తెలుసుకుందాం. నాన్న నీ పేరు?
తన్మయ్.
తన్మయ్, ఏం చదువుతున్నావు?
Third roses.
Okay, నువ్వు దేనికోసం వచ్చావు ఇక్కడికి?
పావు బజ్జి కోసం.
ఇంతకుముందు ఎప్పుడైనా తిన్నావా?
తిన్నా.
ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది?
బాగుంది.
వడాపావు తిన్నావా?
ఆ, తిన్నా.
పావు బాజీ నచ్చిందా వడాపావు నచ్చిందా?
పావు బజ్జి నచ్చింది.
అంటే ఎక్కడ చూసావు? ఇదే ఫస్ట్ టైమా ఇక్కడికి రావడం? ఇంతకు ముందు చేసిన
ఈ ఇది రావడం ఇంతకుముందు చూసిన.
ఇక్కడ కరీంనగర్లోనే తిన్నావా, ఇక్కడనే తిన్నావా, ఇంకా వేరే ప్లేస్లో ఎక్కడైనా తిన్నావా?
ఇక్కడ తిన్నా.
ఇక్కడనే తిన్నావు, అందుకోసం మళ్ళీ మళ్ళీ వచ్చావు.
ఆ, నచ్చింది.
నచ్చిందా? బాగా నచ్చిందా? ఓకే, నీ పేరు నాన్న?
రిత్విక్.
నీకెలా అనిపించింది? దేనికోసం వచ్చావు నువ్వు?
నేను వడపావ్ కోసం వచ్చా.
వడాపావా? ఇష్టమా నీకు వడాపావ్ అంటే?
అవును, బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది? బాగుందా?
ఉమ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, అద్భుతమైన స్నాక్ బొంబాయి వడాపావు, అదే విధంగా పావు బాజీ, ఈ రెండు ఐటమ్లు కూడా వేటికి అవే వేరే లెవెల్లో ఉన్నాయి. సో మీరు కూడా వచ్చి ఒకసారి టేస్ట్ చూడండి, ఖచ్చితంగా మీరు అంటారు the best అని. అండ్ అదే విధంగా ఇక్కడ వాడేటి అన్ని కూడా అన్ని హైజెనిక్ గా వాళ్ళ సొంతగా ఏవైతే ఉంటాయో వాళ్ళకి సంబంధించినవి మాత్రమే ఇక్కడ వాడుతూ ఉంటారు. ఆ మసాలాలు కావచ్చు, అదేవిధంగా ఎలాంటి నూనె అనేది వాడకుండా అద్భుతంగా కస్టమర్లకు మంచి వడాపావును, మంచి పావు బాజీని అందించాలనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా ఇక్కడ వీళ్ళు మనకు అందిస్తున్నారు. సో దీని అడ్రస్ వచ్చేసి మనకు ఎస్ఆర్ఆర్ గేట్ పక్కన లెఫ్ట్ సైడ్ లో మనకు ఉంటది. ఆపోజిట్ వివేకానంద సిస్టర్ నివేదితకు ఆపోజిట్ లో ఉంటుంది. ఎప్పుడు కూడా ఈవినింగ్ టైంలో వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఒక మంచి స్నాక్స్ ఐటమ్ మొత్తం అందుతుందని నేను చెప్పగలను. సో ఆ, ఇది ఇవాళ మన బొంబాయి వడాపావ్. మరో స్నాక్స్ తో మళ్ళీ కలుద్దాం. నేను మీ ఆయుష్ రామ్, నాతో పాటు ఉన్నాడు మన కెమెరామెన్ చింటూ. Bye bye.